హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. సో ఈరోజు వీడియోలో నా computer embroidery design collection మీకు చూపిస్తానండి. సో ఇవన్నీ హెవీ డిజైన్స్. ఎవరికైనా ఈ డిజైన్స్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఎస్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. శారీ చూద్దాం ఫస్ట్. ఇది గ్రీన్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో వచ్చిందండి. Silver colour and gold colour flowers వచ్చాయండి. సో బ్లౌజ్ వచ్చేసి ఇలా పింక్ కలర్లో వచ్చింది. శారీలో ఏ కలర్స్ వచ్చాయో అవే కలర్స్ యూస్ చేసాం. Green colour, gold and silver colour. Gold zari use చేసామండి దీనికి డిజైన్ హైలైట్ అవ్వడానికి. ఇది వచ్చేసి స్పారో డిజైన్ అండి. ఇలా బ్యాక్ మొత్తం కవర్ అయ్యేలా డిజైన్ వస్తుంది. అండ్ మధ్య మధ్యలో ఇలా బూటీస్ వస్తాయి. నెక్ వచ్చేసి ఇలా బోట్ నెక్ అండ్ ఇలా హోల్ వస్తుందండి. ఇప్పుడు హ్యాండ్ చూద్దాం. హ్యాండ్ కూడా ఇలాగే మధ్యలో స్పారోస్ వచ్చి లీవ్స్ అండ్ కొమ్మలతో ఇలా వస్తుందండి. మధ్య మధ్యలో స్టోన్ స్టిక్ చేసాము. చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. ఫ్రంట్ పార్ట్కి కూడా ఇలా ఒక చిన్న స్పారో వస్తుందండి. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇలా నార్మల్ నెక్కే పెట్టాము. సో ఓవరాల్గా దీని లుక్ అయితే ఇలా ఉంటుంది. ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుంది. దీని ప్రైస్ వచ్చేసి 1500. ఎవరికైనా ఈ డిజైన్ కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇప్పుడు నెక్స్ట్ శారీ చూద్దాం. శారీ వచ్చేసి బ్లూ అండ్ గోల్డ్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. శారీలో ఇలా బూటీస్ వచ్చాయండి, చిన్న చిన్న గోల్డ్ కలర్ బూటీస్. బ్లౌజ్ రన్నింగ్లోనే వచ్చింది. ఇది వచ్చేసి బోట్ నెక్ డిజైన్ అండి. డిజైన్ ఇలా బ్యాక్ మొత్తం వస్తుందండి. శారీలో కలర్స్ ఏమీ లేవు. సో డిజైన్ హైలైట్ అవ్వడానికి silver and green colour use చేసాము. నెక్ అండ్ మధ్యలో హోల్కి కట్ వర్క్ వస్తుందండి. అండ్ హ్యాండ్స్కి ఇలా లైన్స్ వచ్చి లోటస్ వస్తుందండి పైన కింద. టెజల్స్ అయితే ఇలా స్టిచ్ చేశాను. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా. ఫ్రంట్ పార్ట్ కూడా ఇలాగే వస్తుందండి. కట్ వర్క్ వచ్చి ఇలా చిన్న డిజైన్ వస్తుంది. దీని ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుందండి. దీని ప్రైస్ వచ్చేసి 1500. సో ఇప్పుడు నెక్స్ట్ బ్లౌజ్ చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఈ శారీ వచ్చేసి ఉప్పాడ పట్టు శారీ అండి. ఇది బ్లూ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. బ్లౌజ్ కూడా పింక్ కలర్లో తీసుకున్నాము. ఈ డిజైన్ వచ్చేసి పికాక్ డిజైన్ అండి ఇది. సో డిజైన్ మొత్తం ఇలా blue and gold zari use చేసాము. మధ్యలో ఇలా 2 పికాక్స్ వస్తాయి. హ్యాండ్ వచ్చేసి ఇలా వస్తుందండి, 2 పికాక్స్ వస్తాయి.
డిజైన్ హైలైట్ అవ్వడానికి స్టోన్స్ ఎక్కువ స్టిక్ చేసాము. చాలా బాగుంది కదా డిజైన్ అయితే. ఫ్రంట్ పార్ట్కి ఇలా సింపుల్గా ఒక లైన్ అనేది వస్తుంది. సో దీని ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుందండి. దీని ప్రైస్ వచ్చేసి 1000 రూపీస్. ఇప్పుడు నెక్స్ట్ బ్లౌజ్ చూద్దాం. మా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో శారీ అయితే ఈ విధంగా ఉంటుంది, ఆరెంజ్ అండ్ డిజైన్ కలర్ కాంబినేషన్లో. ఈ డిజైన్కి శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ యూజ్ చేయలేదండి. సపరేట్గా బార్డర్ కలర్ హాఫ్ పట్టు క్లాత్ తీసి దాని మీద డిజైన్ వేసాము. అండ్ ఇది కూడా హై నెక్ డిజైనేనండి. డిజైన్ మొత్తం ఇలా ఆరెంజ్ అండ్ గోల్డ్ జరీ కాంబినేషన్లో వేసాము. డిజైన్ అయితే చాలా క్లాస్గా సింపుల్గా ఉంటుంది. ఇప్పుడు హ్యాండ్ చూద్దాం. హ్యాండ్కి ఇలా లైన్స్ వచ్చి కింద నెక్కి ఎలా అయితే వచ్చిందో అలాగే కిందన ఒక లైన్ వస్తుందండి. టెజల్స్ అనేవి ఈ విధంగా స్టిచ్ చేశాను. ఫ్రంట్కి కూడా ఇలా హై నెక్కే వస్తుంది. బ్యాక్ ఏ విధంగా అయితే లైన్ వచ్చిందో ఆ లైనే ఇలా పైన వస్తుందండి. దీని ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుందండి. దీని ప్రైస్ వచ్చేసి 800. చాలా రీజనబుల్గా ఉంది కదా. సో నెక్స్ట్ బ్లౌజ్ చూద్దాం. డిజైన్స్ ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ శారీ వచ్చేసి బ్లూ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో వచ్చిందండి. దీనికి కూడా శారీలో వచ్చిన బ్లౌజ్ యూజ్ చేయలేదు. సపరేట్గా పింక్ కలర్ హాఫ్ పట్టు క్లాత్ తీసి దాని మీద డిజైన్ వేసామండి. ఇది వచ్చేసి పికాక్ డిజైన్ అండి. శారీలో గ్రీన్ కలర్ లేదు, బట్ డిజైన్ హైలైట్ అవ్వడానికి గ్రీన్ కలర్ యూజ్ చేసాము. అలాగే లీవ్స్ అండ్ రౌండ్ స్టోన్స్ని స్టిక్ చేసాము. నెక్ వచ్చేసి ఇలా పాట్ నెక్ వస్తుందండి. ఇప్పుడు హ్యాండ్ చూద్దాం. హ్యాండ్కి కూడా సేమ్ ఇలా నెక్ ఏ విధంగా అయితే వస్తుందో అలాగే పికాక్స్ వచ్చి ఇలా వస్తుందండి. ఫ్రంట్ పార్ట్కి కూడా ఇలా సింపుల్గా ఒక లైన్ వస్తుంది. సో దీని ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుందండి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి 1200 అండి. సో ఫైనల్లీ డిజైన్స్ ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. ఎవరికైనా ఈ డిజైన్స్ కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.